కేక స్కూటీ కాదు ఇది, ఓ ప్రాణాన్ని కాపాడేసింది. దీని రేట్ ఎంతో?
చట్నీ ఉంటే దీని మీద వేయి, చెప్తాను.
By the way, happy Independence Day.
ఇవాళ ఆగస్ట్ 15 కాదే?
నీకు ఇది ఆగస్ట్ 15th. ఇక నుంచి హ్యాపీగా మీ అమ్మ వాచ్ పెట్టుకున్నా ఏ గాడిద నిన్నేమీ అడగలేడు. పాతకాలం వాచ్ అని ఎవడు ఎగతాళి చేయడు. Take care, bye.
హే, అది మా అమ్మ వచ్చని నీకెలా తెలుసు?
అదే మీ అక్క పెళ్లిలో టాప్ టు బాటమ్ ట్రెండీగా డ్రెస్ అయ్యావు, వాచ్ మాత్రం పాతది పెట్టుకున్నావు. I just guessed it. ఆ రోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా?
అవును.
మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా?
అవును. ఎలా చెప్తున్నావు?
మీ నాన్న ఫేస్ చూసాం కదా.
Remember, life is a race. Run run, speed పరిగెత్తండి, లేదంటే వెనకాల వాడు తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు.
Get up.
ఏంది ఓస్ మాస్టర్ అవుటా? అయ్యో అయ్యో అయ్యో,
వెటకరవా? 9ంటికి ఎగ్జామ్, 8:30 అయింది, వెళ్ళండి.
అదేంట్రియా, ఈ పరిస్థితులు ఎలా వదిలేసి వెళ్తాం?
ఓవర్గా సీన్ చేయొద్దు. నేనున్నాను, డాక్టర్లు అందరున్నారు. 3 గంటల్లో ఏమీ కాదు. నా స్కూటీ తీసుకెళ్ళండి. Come on, it's getting late.
ఇలా సడన్ గా మంచిదాని అయిపోయి మాకు హెల్ప్ చేస్తే డౌట్ రాదా? కొంచెం స్లోగా, స్టడీగా.
ఆపుతావా? మిగతాది ఎగ్జామ్ పేపర్లో రాయి. టైం అయింది.
టైం వర్కౌట్ అయినట్టుంది బాగా.
గో. పోరా రే.
సారీ సార్, లేట్ అయింది.
Hey, what is this?
Emergency sir.
What emergency?
Sir, ఊళ్ళో బామ్మ చనిపోయింది సార్.
ఎవరి బామ్మ?
వీళ్ళ బామ్మ సార్. కాదు, మా బామ్మ sir.
Nothing to worry sir, everything is okay.
Cool cool sir, cool cool.
Sir, they are still writing.
Hello, time up.
Sir, ఒక్క 5 minutes sir. నేను హాఫ్ అన్ అవర్ లేట్గానే స్టార్ట్ చేశాను కదా సార్.
సార్ సార్, బామ్మ చనిపోయింది సార్, ప్లీజ్ సార్.
టైం ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నంబర్ అడిగినట్టు చిరాగ్గా చేశాడు. ఆయన రోల్ నంబర్స్ బట్టి పేపర్స్ సర్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. ఆ గ్యాప్ లో మేము ఎగ్జామ్ రాసాం.
Thank you sir.
Too late, నువ్వే ఉంచుకో.
Sir sir sir, please sir.
Nothing doing.
మేమెవరో తెలుసా మీకు?
నువ్వు సీఎం మనవడవైనా తీసుకునే ప్రసక్తే లేదు.
అడిగిన దానికి సమాధానం చెప్పండి. మా పేర్లు తెలుసా? అట్లీస్ట్ మా రోల్ నెంబర్స్ తెలుసా మీకు?
తెలీదు. ఏం చేస్తావు?
శుక్లాం భరతరం విష్ణుం ప్రసన్నవదనం
మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్లతో డీల్ మాట్లాడుకున్నారు.
నేను మీ అందరికీ రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను. నాకు డిస్టింక్షన్ ఏమని అడగడం లేదు, పాస్ చేస్తే చాలు.
జరగండి. రే లాస్ట్ నుంచి చూడరా.
నీ పేరుందిరా లాస్ట్లో,
నీ పేరు?
Second last.
పాణి.
లేదురా,
చాలా బెంగ వచ్చేసింది. మేం లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు. ఎవరి వల్ల పాస్ అయ్యామో వాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది.
Cool down. ఇలా చూడు, నువ్వు కావాలంటే రివాల్యుయేషన్ చేయించుకో, ఆఫీస్లో ఫార్మ్స్ ఉన్నాయి.
ఈ సైలెన్సర్ గడి ఏడిపోయింట్రా.
సెకండ్ ర్యాంక్ వచ్చిందని.
ఇది మరీ ఓవర్గా లేదు. అయితే ఫస్ట్ ఎవర్రా?
పంచబట్ల సారంగపాణి.
పాణి. ఆ రోజే ఒక విషయం అర్థమైంది. ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం. అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం. మేమే కాదు, నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరున్నారు.
Panchabatla Sarangapani first row, right of the director. Amalnath third row, third seat. Murali second row, fifth seat. Swaroopa third row, sixth seat.
Sir, ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా
ఏ, ఇందులో నీకేమైనా ప్రాబ్లమా?
సార్? ఈ ర్యాంకింగ్ సిస్టమే ఒక ప్రాబ్లం సార్, క్యాస్ట్ ప్రాబ్లం లాగా. First rank student high class వాళ్ళలాగా, last rank student లో క్లాస్ వాళ్ళలాగా. Not nice sir.
మరి ఎలా ఉండాలంటావు?
సార్, ముందు ఈ రిజల్ట్స్ ని నోటీస్ బోర్డులో పెట్టడమే ఆపేయాలి సార్. ఈ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని, ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఎందుకు పబ్లిక్ లో నించోబెట్టి ఇలా అందరి ముందు అవమానించాలి సార్? ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మీకు ఎయిడ్స్ అని తెలిసింది. రాలేదు సార్, జస్ట్ అనుకుందాం. డాక్టర్ మీకు మాత్రమే చెప్తారా లేక నోటీస్ బోర్డులో పెడతారా? You see sir.
Basically what you're saying is, ఒక్కొక్కడి రిజల్ట్ వాడి చెవి దగ్గరికి వెళ్ళి నువ్వు ఫస్ట్, నువ్వు సెకండ్, I'm so sorry, నువ్వు డమాలని చెప్పబట్టావా?
Sir, you're spraying sir.
లేదు సార్, నేనేమంటున్నానంటే ర్యాంక్స్ సపరేట్ చేస్తున్నాయి, సెపరేషన్.
చెప్పండి సార్.
ఇప్పుడు చూడండి సార్, నేను ఫస్ట్ వచ్చాను, మీ పక్కన కూర్చున్నాను, కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చారు, అందుకని ఎక్కడో మూల కూర్చోపెట్టారు సార్. పాపం కదా సార్.
అట్లీస్ట్ అక్కడైనా కూర్చున్నారే. ఇంకా నీతో తిరుగుతూ ఉంటే నెక్స్ట్ టైం ఫోటో ఫ్రేమ్లో కూడా ఉండరు. పాస్ అవ్వడం కష్టం, ఏ కంపెనీలో ఉద్యోగం రావడము కష్టం.
జాబ్ దొరుకుతుంది సార్. మెషిన్ని నమ్మకుండా మనిషి బ్రెయిన్ని నమ్మే చాలా కంపెనీస్ ఉన్నాయి సార్. వాటిలో తప్పకుండా దొరుకుతుంది సార్. దానికి నేను guarantee sir.
You guarantee it? You guarantee it?
Bet sir, bet.
Govindo
Sir,
ఆ లాస్ట్ రోలో కూర్చున్నారే ఈయన గారి ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరికైనా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం దొరికితే నా మీసం తీసి.
అలాగే sir.
Happy?
Smile please.
Happy sir.
అయ్యో వేశారా వేశారా, హార్న్ హార్న్ గా మర్జ్ చేసి వేశారా.
రే సెప్టిక్ ట్యాంక్, నువ్వు ఇంకా జ్ఞాన శుద్ధి చూర్ణం మెంగుతూనే ఉన్నావా?
I didn't do it.
నీ డ్రైనేజ్ కంప మాకు తెలీదా?
రే వెంకట్, పర్సివో సెకండ్ హాఫ్ షేకింగ్ రా, నేను వెళ్ళి ప్యాంట్ కొనుక్కుంటాను.
ఎందుకురా వేస్ట్గా? ఇదిగో శ్రీనుగడ కోట్ సూట్ ఉంది కదా, వేసుకో.
Hey, don't touch my suit, it will become dirty.
కరెక్టే. అబ్బచ్చా,
వదిలేరా, నువ్వు డ్రాయర్తో వెళ్ళినా పాణి నిన్ను గుర్తుపడతాడులే.
ఏ మంకీగా పంకుల్, ఈ అడ్రస్ ఎక్కడో చెప్పగలరా?
చదువుకొని ఉంటే షట్టర్లు ఎందుకు అమ్ముకుంటానయ్యా?
పూర్ మ్యాన్, చదువుకోలేదంట.
ఏం బలాత్కారం చేస్తావా? అన్నా ఒక నిమిషం, మీకు మాట్లాడడం వచ్చుగా?
వచ్చు.
ఈ పంచబట్ల సారంగపాణి ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసా?
అదిగో అక్కడ ఉంది.
Come, let's go.
రే సీనుగా, ఇదిగో నీ జ్ఞానశుద్ధి చూర్ణం
thank you. నీకెక్కడ దొరికింది?
నీ పాకెట్లో ఉంది.
Hey, how dare you, that's my pant yeah.
నీది నాది ఏంట్రా, అంతా మన దగ్గర భగవద్గీతలో ఉంది.
Shut up, I want my pant. I want this, I want this, want this, want this, want this.
వదలరా, ఎవరైనా చూస్తే మన బ్యాడ్గా అనుకుంటారా? వదలరా రే.